ఒక ఊరిలో ఇద్దరు బాల్యమిత్రులు ఉండేవాళ్ళంట. సో వాళ్ళిద్దరు కలిసి చదువుకునేవాళ్ళు. రాము, సోము అని ఇద్దరు ఉండేవాళ్ళు. సో రాము ఏమిటంటే ఉపాధ్యాయులు ఏ చెప్పినా కూడా వెంటనే గ్రాస్పింగ్ పవర్ చాలా ఎక్కువ ఉండేదంట. సో ఏకసంతాగ్రహి అంటాం కదా, సో అలా అనమాట. సో చెప్పిన వెంటనే ఏదైతే ఉందో పాఠాన్ని కానివ్వండి, ఏ విషయాన్నైనా సరే అవకతవకగా చెప్పేస్తూ ఉంటాడంట ఆన్సర్స్. సో అట్లా చెప్తూ ఉంటా కొంచెం డిసిప్లిన్ తక్కువగా ఉండేదంట. అంటే ఆబ్వియస్గా ఒకసారి చెప్పంగానే తిరిగి రిప్లై ఇవ్వగలిగేటువంటి కెపాసిటీ ఉన్న క్యాండిడేట్స్కి సహజంగానే గర్వం ఉంటుంది, అదే ఈగో ఉంటుంది కదా. సో ఆ టైప్ ఆఫ్ క్యాండిడేట్ అనమాట రాము. అండ్ సోము కూడా ఇద్దరు మంచి స్నేహితులు, ఇద్దరు తెలివిగలవాళ్ళు. కానీ సోము ఏంటంటే చెప్పగానే వింటాడు, తిరిగి ఆన్సర్ కూడా చేయగలుగుతాడు. అండ్ ఇంకా ఏంటి అంటే ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఉపాధ్యాయులు చెప్పిన విషయాన్ని మళ్ళీ చదువుకుంటూ ఉంటాడంట. సో ప్లస్ హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ ఉంది అండ్ సో డిసిప్లైన్డ్ కూడా అనమాట. సో వాళ్ళిద్దరికి డిఫరెన్స్ అదనమాట. అయితే ఏమైంది, ఒకరోజు స్కూల్లో క్లాస్లోకి సార్ వచ్చేసి ఇంకా 2 డేస్లో మేము సిఎల్ని అనౌన్స్ చేస్తాము అని చెప్పారనమాట. చెప్తే రాము ఇంకేముంది, క్లాస్ లీడర్ని సిఎల్ నేనే అయిపోతాను, నేను ఏకసంతాగ్రహి, అందరూ నన్ను ఏకసంతాగ్రహి అంటారు, ఒకసారి చెప్పగానే వినేస్తాను, వెంటనే ఆన్సర్స్ చెప్పేస్తాను, నాకంటే తెలియగలవాడు ఇంకెవరూ లేదని విర్రవీగుతూ తన ఫ్రెండ్స్ అందరినీ చులకనగా మాట్లాడడము, చీప్గా బిహేవ్ చేయడము ఫ్రెండ్స్తో అలా చేసేవాడంట. కానీ 2 రోజులు గడిచిపోయినాయి. గడిచిపోయిన తర్వాత ఉపాధ్యాయులు వచ్చి రాము సిఎల్ కాదు సోము అని చెప్పేశారంట. సోము అని చెప్పగానే రాముకు బాగా కోపం వచ్చేసిందంట. ఏంటి నేనే కదా బాగా నేను అన్నిటికీ స్పాంటేనియస్గా ఆన్సర్స్ ఇచ్చేస్తూ ఉంటాను, బట్ నేనే సిఎల్ అవ్వాలి, ఎందుకు సోముని సిఎల్ చేశారు అనేటువంటి కోపంతో, ఫ్రస్ట్రేషన్తో బాగా ఏమంటాము అది తట్టుకోలేని ఉద్రేకంతో సార్ని అడిగేశారంట. అడిగేస్తే అప్పుడు ఉపాధ్యాయులు చెప్పారంట, Ramu you are a good boy, అంటే చదువులోనే ఏకసంతాగ్రహి అంటే ఏంటి, ఒకసారిగా మేము చెప్పగానే వెంటనే చెప్పేస్తున్నావు, మేము పదే పదే మీ ఫ్రెండ్స్ కూడా నిన్ను ఏకసంతాగ్రహి అనడంతో నీకు గర్వం పెరిగిపోయింది, ఎవరిని కూడా నువ్వు గౌరవించట్లేదు. కానీ సోముని చూడు, సోము చెప్పిన విధంగా వెంటనే ఆన్సర్ చేసిన ఇంటికి వెళ్ళి ఇంకొకసారి చదువుకుని ఇంకా తనకున్న డౌట్స్ని అడుగుతూ ఉంటాడు. ప్లస్ తన చుట్టూ ఉన్న వాళ్ళతో పెద్ద చిన్న అందరితో కూడా చాలా బాగుంటాడు, హెల్పింగ్ నేచర్ ఉంది తనకి, క్రమశిక్షణ డిసిప్లిన్ అంతా ఉంది. సో ఒక్క చదువు తెలివితేటలు ఉంటేనే మేము క్లాస్ లీడర్గా తీసుకోము. సో అన్ని క్వాలిటీస్ ఆల్ 360 డిగ్రీ యాంగిల్స్లో కంపేర్ చేసిన తర్వాతనే మేము సిఎల్కి రికగ్నైజ్ చేస్తాము అని చెప్పేసి చెప్పగానే రాము తనలో తానే సిగ్గుపడ్డాడంట. సో మరి అలాంటి లక్షణాలు ఏమీ లేవు తనకి, ఏంటి తెలివితేటలు ఉన్నాయి అంతే, అంతకుమించి హెల్పింగ్ నేచర్ లేదు. సో ఎప్పుడైతే తన తోటి విద్యార్థి సోముని చూడగానే సార్స్ అందరూ అలా చెప్పేసరికి రాము ఇంకా తన తప్పు తలుసుకొని సోముతో ఎప్పట్లాగానే మంచిగా ఉంటూ తన చుట్టూ ఉన్నటువంటి ఫ్రెండ్స్తో కూడా హ్యాపీగా ఉన్నాడంట. సో దీన్ని బట్టి మోరల్ ఏమర్థమైంది మీకు చెప్పండి? అంటే మన దగ్గర చదువు డబ్బు ఉన్నంత మాత్రాన అహంకారంతో ఉంటే మన దగ్గర ఏవి రావండి. హెల్పింగ్ నేచర్ అవి ఉన్నా సరే ఒక పోస్ట్, ఒక రెస్పెక్ట్ మీకు రావాలి అంటే అందరితోనూ అన్యోన్యంగా ఉండాలి, అన్ని విధాల హెల్ప్ చేస్తూ ఉండాలి. సో అలాంటి తత్వం లేనప్పుడు పరిస్థితులు ఇలాగే ఉంటాయి. అది పెద్దలకైనా పిల్లలకైనా, పొజిషన్లో ఉన్నా, పాలిటిక్స్లో ఉన్నా, ఎక్కడున్నా సరే అలాంటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉందంటారా? మీకేమనిపిస్తోంది? దీనికి ఈ నీతి కథకి ఇంకా మంచి మోరల్ ఏమన్నా ఉంటే ఇవ్వండి తప్పకుండా. అండ్ మనం చూస్ చేసుకునే ఫ్రెండ్స్ ధనవంతులై ఉండవసరం లేదు, బాగా చదువుకుని బాగా ఉద్యోగం చేస్తున్నటువంటి క్యాండిడేట్స్ అయి ఉండవసరం లేదు. సో ధర్మాన్ని అనుసరించే వాళ్ళు అయి ఉండాలి అండ్ హెల్పింగ్ నేచర్ కలిగిన వాళ్ళు అయి ఉండాలి. అలాంటి వాళ్ళతో మాత్రమే స్నేహం చేయండి, ఓకేనా? మనకి స్నేహం చేస్తూ ఉండగా తెలిసిపోతుంది వీళ్ళేంటి వాళ్ళేంటి అన్నప్పుడు. ఆ తేడా తెలిసినప్పుడు వాళ్ళకు ఒక అడుగు దూరంలోనే ఉందాం, ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గర కావద్దు. నా తత్వం అయితే ఇది, మరి మీ తత్వం ఏంటో ఒకసారి మీలో మీరే ప్రశ్నించుకోండి. నా కథ నచ్చిందా? యాక్చువల్లీ ఇది నా కథ కాదండోయ్, నేను చెప్పే కథ కాదు. యాక్చువల్లీ ఇది ఈనాడు పేపర్లో Feb 16న పోస్ట్ చేశారు. బాలజ్యోతి అనేసి స్టోరీస్ వస్తాయన్నమాట. ఇందులో చదివాను ఈ స్టోరీని, కొంచెం చేంజెస్ చేశానండి. ఇక్కడ నుంచి నేనేం చెప్పదలుచుకున్నానంటే స్టోరీ ఇలాంటివి ఏమైనా బుక్స్లో రీడ్ చేసిన వాటిని అభిలాష్ గారు ఎండపల్లి నుంచి చేశారండి. సో సార్ thank you అండి. ఈరోజు మీ కారణంగా నేను ఇలాంటి స్టోరీని మా ఆడియన్స్, నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి నా వ్యూవర్స్కి నేను చెప్పగలిగాను. సో ఈ విధంగా కూడా మీరు ఎప్పుడైనా కానీ నా వీడియో చూస్తే మీ పేరు నేను చదవడం మీకు ఆనందంగా అనిపిస్తుంది అని భావిస్తున్నాను sir. Abhilash sir, thank you so much. And bye viewers, keep watching my channel, stay tune to my channel. Okay, this is me Lakshmi Veeranjaneyulu. Bye. Jai Shriram, Jai Hind.